నేడు sri chaitanya కాలేజీలో మరొక అరాచకం మనం ఈరోజు గమనిస్తున్నాము. వారం తిరగక ముందే, మొన్న ఏదైతే వారం ముందు ఆత్మహత్య జరిగిందో అదే క్యాంపస్కి సంబంధించిన డీన్ ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలోనే ఆడపిల్లల్ని లైంగికంగా వేధిస్తున్న ఒక కిరాతకుడమైన లెక్చరర్ని మనం ఈరోజు గమనిస్తున్నాం. ఇక్కడ ఈరోజు మరొక విషయం గమనిస్తే, ఈరోజు మనకి ఒక 2 రోజుల నుంచి కూడా ఈ క్యాంపస్ నుంచి పలుమార్లు కంప్లైంట్ రావడం జరిగింది విద్యార్థుల నుంచి. సరే, ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి ఈరోజు మార్నింగ్ క్యాంపస్కి వస్తే కనీసం విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని పైకి అనుమతించకుండా ఒక కర్కశంగా ఒక కిరాతకంగా ప్రవర్తించిన చైతన్య కాలేజ్ యాజమాన్యం మీద మాకు కోపం బాగా వచ్చింది. వెంటనే కూడా ఏదైతే పోలీసు వారి సమక్షంలో పైకి వెళ్ళాము, ఇమీడియట్గా కూడా వాళ్ళందరినీ పిలిచి మాట్లాడితే ఈ ముగ్గురు విద్యార్థులు చెప్పేది ఏంది, ఇందులో 1000 మంది విద్యార్థులు చదువుతున్నారని చెప్పి సిగ్గు లేకుండా సమాధానం చెప్పిండు. ఇమీడియట్గా పైన క్లాసులకు వెళ్ళి మిగతా తరగతుల విద్యార్థులతో కూడా మాట్లాడి అక్కడి నుంచి ఇంకో 50-60 మంది విద్యార్థులను కింద తీసుకొచ్చి చెప్తే వాళ్ళు చెప్పిన ఒక్కొక్క మాట కూడా మా మనసును కలిసివేసింది. ఒక ప్రాక్టికల్స్ పేరుతో విద్యార్థులను అక్కడిక్కడ ముట్టుకోవడమే కాకుండా వాళ్ళని లైంగికంగా మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నారు. ఒక గురువు స్థానంలో ఉండి ఇంత పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు యావరేజ్ ఫీజుగా తీసుకుంటూ విద్యార్థుల మీద లైంగిక వేధింపులు చేస్తున్నారంటే సమాజం ఎటుపోతుంది? నేడు ఈరోజు చూస్తుంటే ఒక ఏమీ చదువురాని వాడు కూడా ఆడపిల్లల్ని గౌరవించాలని చెప్పి ఈరోజు తెలుసుకుంటున్న సమాజంలో మనం బతుకుతున్నాం. అట్లాంటిది ఒక చదువు చెప్పే గురువు ఎవరైతే ఉన్నారో ఆ స్థానం నుండి సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళు పుట్టిన మన దేశంలో ఇట్లాంటి దౌర్భాగ్యులు, ఇట్లాంటి కిరాతకులు కూడా ఇదే కాలేజీలో పనిచేస్తున్నారు. వారి మీద చర్యలు ఏమైనా తీసుకుంటారా అంటే అతను వెనకేసే ప్రయత్నం ఏదైతే చేసిరో చైతన్య కాలేజ్ ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా సమాధానం చెప్తారు. మేము పోలీసు వాళ్ళని కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదైతే లెక్చరర్ మీద మీరు క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నారో లెక్చరర్ ఒక్కరి మీద కాదు, దీనికి కారణము బాధ్యులు ఇండైరెక్ట్గా అయినా డైరెక్ట్గా అయినా కూడా దీంట్లో పనిచేసే డీను, ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ వీళ్ళ ముగ్గురు కూడా బాధ్యులు అవుతారు. వాళ్ళ ముగ్గురు మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. అట్లనే డిఐఓ గారు ఎవరైతే ఉన్నారో ఈ లెక్చరర్ ఏదైతే ఉందో ఏ కార్పొరేట్ కళాశాలలో కూడా పనిచేయకుండా ఉపాధ్యాయ వృత్తికి అనర్హుడు అని చెప్పి మేము ప్రకటించి ఇతను ఏ కాలేజీలో కూడా పనిచేయకుండా ఇంకా మీదట ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇతని పైన కఠిన చర్యలు తీసుకొని ఇతను రిమాండ్కి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.